Hare Krishna. పురాణాల ప్రకారం రావణాసురుడి అసలు పేరు దశగ్రీవుడు లేదా దశాననుడు. పది తలలతో జన్మించిన అతడు అపార శక్తి మరియు అహంకారానికి ప్రతీకగా నిలిచాడు. ఒకరోజు రావణుడు తన సోదరుడైన కుబేరుడిని ఓడించి అతని వద్ద ఉన్న అద్భుతమైన పుష్పక విమానాన్ని స్వాధీనం చేసుకున్నాడు. గెలిచిన అహంకారంతో రావణుడు ఆ పుష్పక విమానంపై లంకకు వెళ్తుండగా కైలాసం దగ్గర అతని విమానం అకస్మాత్తుగా ఆగిపోయింది. కైలాసంలోకి వెళ్లాలనుకున్న రావణుణ్ణి నంది అడ్డుకున్నాడు. శివుడు మరియు పార్వతీదేవి ఘోర తపస్సులో ఉన్నారని, ఇప్పుడు శివుడిని కలవడం సాధ్యం కాదని చెప్పాడు. కానీ అహంకారంతో ఉన్న రావణుడు శివుడిని మరియు నందిని అవమానించాడు. నంది ముఖాన్ని వానరుల ముఖంతో పోల్చి అవమానించాడు. దాంతో కోపగించిన నంది ఆ వానరులే నిన్ను నాశనం చేస్తారు అని శపించాడు. ఆ శాపంతో మరింత కోపగించిన రావణుడు ఆ కైలాస పర్వతాన్ని ఎత్తాలని నిర్ణయించుకున్నాడు. తన ఇరవై చేతులను పర్వతం కింద పెట్టి ఎత్తగానే కైలాసమంతా భయంకరంగా కంపించింది. అప్పుడే శివుడు తన బొటని వేలుతో పర్వతాన్ని కిందకి నొక్కాడు. రావణుడి చేతులు పర్వతం కింద నలిగిపోయాయి. భయంకరమైన బాధతో రావణుడు చేసిన అరుపు మూడు లోకాల్ని వణికించింది. దాన్ని విన్న శివుడు, నీ గర్జన మూడు లోకాల్ని వణికించింది, ఇక నుంచి నీవు రావణుడిగా ప్రసిద్ధి చెందుతావు అని అతనికి ఆ పేరు ప్రసాదించాడు. తర్వాత రావణుడు తన శరీరం నుంచే రుద్రవీణ తయారు చేసి వెయ్యేళ్ళు శివతాండవ స్తోత్రం పాడాడు. అతని భక్తికి సంతోషించిన శివుడు చివరికి అతనిని విడుదల చేసి చంద్రహాస ఖడ్గాన్ని ఆశీర్వాదంగా ప్రసాదించాడు.